ఫస్ట్ ఈ రీలు, ఈ చీర కూడా నేను వీడియో తీయాలి అనుకోలేదన్నమాట. అది ఎందుకు అంటే గన, ఈ చీర వచ్చేసి నేను యూట్యూబ్లో ఒక పేజ్ నుంచి అయితే తీసుకున్నాను. చాలా రోజులు చూసాను అనమాట. ఫోటోని చూసి చాలా రోజుల నుంచి వెతికాను ఈ చీర కోసం అయితే. అప్పుడంతా నాకు కనపరాలేదు. మీషోలో, ఫ్లిప్కార్ట్లో అలా చాలా యాప్స్లలోనే చూశాను, కానీ నాకు దొరకలేదు. యూట్యూబ్లో ఒక పేజ్లో అయితే ఈ శారీ దొరికింది. అసలు వీడియో ఎందుకు తీస్తున్నాను అని అంటే, ఫస్ట్ తీయాలి అనుకోలేదు, మళ్ళీ ఎందుకు తీస్తున్నానంటే గన, వాళ్ళు ఏం చెప్పారంటే ఏదైనా డ్యామేజ్ ఉంటే గన తీసేటప్పుడు వీడియో తీసి మాకు డ్యామేజ్ ఉంటే ఫోటో పెట్టండి, అప్పుడే రిటర్న్ తీసుకుంటాము అని అయితే వచ్చింది. అందుకని చెప్పి చీర ఓపెన్ చేసేటప్పుడు చెక్ చేయడానికి అని చెప్పి వీడియో తీయమని చెప్పాను. అందుకే అలా అంత క్లియర్గా లేదనుకుంటున్నాను. నిజంగా చాలా చాలా బాగా వచ్చింది, చాలా చాలా బాగుంది. నేను చాలా రోజుల కింద అనుకున్నా అనమాట, ఇంత బాగా వస్తుందని అసలు అనుకోలేదు. చాలా బాగా వచ్చింది. నాకైతే నిజంగా చాలా బాగా నచ్చింది. నేనైతే తీసుకోమనే చెప్తానన్నమాట. దీని ప్రైస్ వచ్చేసి 1350 రూపాయలండి. ఏ పేజ్ నుంచి తీసుకున్నాను అంటే కనుక నేను ఓ మగువ పేజ్ ఉంది కదండి, సంగీతారెడ్డి గారిది, వాళ్ళ పేజ్లో అయితే తీసుకున్నాను. చాలా బాగా వచ్చింది. బ్లౌజ్ కానివ్వండి, సేమ్ యాజ్ it is మనం ఫోటో ఏదైతే పెట్టామో అదే శారీ పంపించారనమాట. చాలా బాగా నచ్చింది, చాలా చాలా బాగుంది. చీర బాగుంది, నాకు సెట్ అవుతుందో లేదో అంత పర్ఫెక్ట్గా అని అనుకున్నా, కానీ చాలా బాగుందనమాట. నేను బ్లౌజ్ కూడా సేమ్ ఇలా మధ్యలో పింక్ కలర్ ఉన్నాయి కదా లోటస్ అని చెప్పి మధ్యలో నెట్ అయితే యాడ్ చేశాను. నెక్ కూడా కొంచెం డిఫరెంట్గా అయితే ట్రై చేశాను. ఓవరాల్గా శారీ అయితే నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. ఎంత బాగా నచ్చిందంటే అంత బాగా నచ్చింది, నిజంగానే చాలా బాగుందన్నమాట. ఫ్రంట్ సైడ్ నెక్ కూడా అంత బాగా సెట్ అవ్వదేమో అని అనుకున్నాను, ఎందుకంటే కట్ వర్క్ అలా వచ్చింది, కానీ చాలా బాగా సెట్ అయింది. బ్యాక్ సైడ్ కూడా నేను రౌండ్ నెక్ ఇచ్చి ఇలా కొత్తగా డిఫరెంట్గా ట్రై చేశాను. నెట్ అయితే ఇచ్చి హోల్ పెట్టి చాలా బాగా వచ్చిందనమాట. మీకు ఎలా అనిపించింది అని అనేది కామెంట్లో అయితే చెప్పండి.